Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం ఆలు క్యారెట్తో చేసుకున్నామండి. బంగాళదుంప క్యారెట్తో మనం రైసు చాలా అద్భుతంగా బాగా ఉంటుందండి. ఈ రైసు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా వేసియొచ్చండి. మన దగ్గర ఏ కూరగాయలు ఉన్నా మనం ఇలా చేసుకోవచ్చు. ఇలాగే మనం తినొచ్చండి, లేకుంటే పక్కన రైతా అయినా పెట్టుకొని మనం తినొచ్చు. మీరు తప్పకుండా ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి, ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఇది Alu rice అయితే. బాగా చూడండి. Thank you. చూడండి, మనమైతే బాస్మతి బియ్యం తీసుకున్నామండి. ఒక కప్పు తీసుకున్నాం. మన ఇష్టం అండి, అర కేజీ అయినా కేజీ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇద్దరికి అని నేను ఒక కప్పు అయితే తీసుకున్నా. ఇప్పుడు మనం శుభ్రంగా కడుగుదాం. శుభ్రంగా కడిగానండి, మూడు సార్లు కడిగాను. ఇప్పుడైతే ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనం పక్కన పెట్టుకుందాం. ఇంకో ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు అయితే పెరుగు తీసుకోవాలి. పెరుగు ఇందులో వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ మనం బిర్యానీ మసాలా వేసుకోవాలండి, ఇది తప్పకుండా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అండి, తగినంత వేసుకోవాలి. గరం మసాలా ఒక పావు స్పూన్ వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం చూడండి, నేనైతే బంగాళదుంప అండి కోసుకున్నానండి సన్నగా. చూడండి, ఈ సైజులో మనం కోసుకోవాలి బంగాళదుంపలు. అలాగే క్యారెట్ అండి, క్యారెట్ కూడా నేను ఒక రెండు క్యారెట్లు తీసుకొని ఇలా కోసుకున్నానండి. ఇలాగే కోసుకోవాలండి. అలాగే మనం క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ కూడా కొంచెం తీసుకున్నానండి, ఒక సగం. మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆలు, బంగాళదుంపలు, ఈ క్యారెట్ ఇందుట్లో వేసేసుకోవాలి. మనం అన్నీ అన్ని ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. మనం బాగా కలుపుకున్నాం. ఇప్పుడు మనం చూడండి, మన దగ్గర బఠానీలు ఉంటే వేసుకోవచ్చండి, లేకుంటే లేదు. నేను ప్యాకెట్ బఠానీలు వేసుకుంటున్నాను, పచ్చి బఠానీలైనా వేసుకోవచ్చండి. ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక అన్నీ ఇప్పుడు మనం చూడండి మూత పెట్టుకొని ఇలాగే ఒక మూడు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం స్టవ్ పైన కడాయి అయినా పెట్టుకోవచ్చండి మనం, లేకుంటే ప్రెషర్ కుక్కర్ అయినా పెట్టుకోవచ్చండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం చూడండి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. అలాగే మనం రెండు గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి ఇందులోనే.
ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చూడండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే నేను ఇలా కోసుకున్నానండి. మనం ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులోనే మనం ఓల్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, నల్ల ఇలాచి, బండ పువ్వు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, అన్నీ, షాజీరా, లవంగాలు, అది ఇలాచి అండి, ఇది అన్నీ వేసుకోవాలండి. మనం వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మనం ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా మనం వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇప్పుడు ఆలు క్యారెట్ మనం మసాలా చేసుకొని పెట్టుకున్నాం కదండి పెరుగుతో, ఆ మిశ్రమాన్ని మనం ఇందులో వేసుకోవాలి. బాగా కలిపేసుకొని మనం బాగా వేయించుకోవాలి, మగ్గనీయాలన్నమాట. మసాలా అంతా బాగా వేగింది చూడండి, ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడు మనం చూడండి, ఇది పుదీనా ఆకులండి. మనం మన దగ్గర ఒక వారం పైన ఉండవు కదండి, అందుకని మనం తుంచుకొని బాగా శుభ్రంగా కడిగి గాలిలో ఆరబెట్టుకొని ఇలాగ ఎండపెట్టి పెట్టుకుంటే బాగుంటుందండి. పుదీనా ఇలాగ వేసుకోవచ్చు, మన దగ్గర అవైలబుల్లో లేకపోతే ఇది వేసుకోవచ్చు. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకొని మగ్గనీయాలి ఒక నిమిషం. ఇలాగ వేగిన తర్వాత చూడండి బాగా వేగింది. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్, ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే పెడదాం. చూద్దాం, రెండు నిమిషాలు అయితే అయింది. చూడండి ఆయిల్ అయితే నూనె బాగా తేలింది చూసారా. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలిపేసుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే కలుపుక మనం ఆలూలో వేసుకున్నాం సాల్ట్ అండి. ఇప్పుడైతే మనం బియ్యం వేసుకున్నాం కాబట్టి మరి కొంచెం సాల్ట్ పడుతుంది మనకు. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు వేసుకోవాలి. చూడండి మనం బియ్యం ఎసర నీళ్ళు వేసుకున్న తర్వాత అస్సలు అయితే మనం కలపలేదు. ఇప్పుడు నీళ్ళు అయితే అయినాయి మనకు, ఇలాగైతే అయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు కొద్దిగా వేసుకోవాలి. మన దగ్గర వేయించుకున్న ఉల్లిపాయలు ఉంటే వేసుకోవచ్చండి, మనం ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలాగ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు దమ్ చేసుకుందాం. చూద్దాం, రెండు మూడు నిమిషాలు అయితే అయింది. వావ్, దమ్ అయిపోయింది చూసారండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దమ్ అయిపోయింది మనకు. చూడండి మనం అయితే కలపలేదండి, ఇలాగే ఉంది. చూడండి ఎంత బాగా ఉన్నాయో బంగాళదుంపలు అన్నీ బాగా కలుపుకోవాలి ఒకసారి అంతే. చూసారా, ఇలాగైతే మనకు రెడీ అయిపోయింది. రైస్ అయితే బాగుంది, చాలా వేడిగానే ఉంది. బంగాళదుంప కూడా ఉడికిపోయిందండి మనకు. చూడండి రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.